ఈరోజు నేను ఫస్ట్ టైం అయితే మా డాడీ వర్క్ చేసే ప్లేస్కి అయితే వచ్చాను. నిజం చెప్పాలంటే దూల తీరిపోయింది భయ్య. మా డాడీ ఒక డ్రైవర్. ఇప్పుడు ఈ లారీ ఉంది కదా, ఈ లారీలో అయితే ఈ ఇసుకని లోడ్ చేయించుకొని మళ్ళీ అన్లోడ్ చేయాలి. సో నేను ఒకసారి చూద్దామని అయితే వచ్చాను. ఒక లారీలో ఎంత డీజిల్ పడుతుందో మీకు తెలుసా? నాకు కూడా తెలీదు, నేను కూడా ఈ రోజే తెలుసుకున్నాను. ఇంకా ఇసుక లోడ్ చేయకముందే డీజిల్ అయితే కొట్టిస్తున్నాం. మీరు ఒకసారి గెస్ చేయండి ఈ లారీకి ఎంత డీజిల్ పడుతుందో. ఇంకా కౌంట్ అయితే జీరో నుండి అయితే స్టార్ట్ అయింది. ఇంకా మొత్తానికైతే ట్యాంక్ అయితే ఆల్మోస్ట్ ఫుల్ అయింది. కరెక్ట్ గా పదిహేడు వేల నాలుగు వందల దగ్గర అయితే మీటర్ అయితే స్టాప్ అయింది. మనం ఇసుక లోడ్ చేసుకోవాలంటే నియర్లీ థర్టీ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. ఇక మొత్తానికైతే లోడింగ్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇదే లోడింగ్ పాయింట్. మిట్ట మధ్యాహ్నం వచ్చినాం కాబట్టి ఎండ అయితే మామూలుగా లేదు. ఇప్పుడు ఇది లోడ్ అయ్యేంత వరకు ఇక్కడే ఉండాలి. పైగా ఇది ఎండాకాలం కాబట్టి సూర్యమావ అయితే మామూలుగా ఆశీర్వాదం ఇవ్వట్లేదు. ఇక లోడ్ అయితే ఫుల్ అయింది. మనం ఎంత ఇసుక తీసుకున్నా గవర్నమెంట్ కి అయితే లెక్క చెప్పాలి. అందుకే ఇప్పుడు అక్కడ గవర్నమెంట్ ఆఫీసర్స్ దగ్గరికి అయితే వెళ్ళి వాళ్ళకి ఈ లోడ్కి సంబంధించిన అమౌంట్ అయితే పే చేస్తున్నారు. బయట ఏమో ఎండ, లారీలో ఏమో ఫుల్ వేడి, ఇక చెమటలు అయితే మామూలుగా పట్టలేదు. కానీ మా డాడీతో పాటు చాలా మంది డ్రైవర్స్ ఇదే వేడిని అయితే ఫేస్ చేయాల్సి ఉంటుంది. పైగా ఇది ఎండాకాలం కాబట్టి ఇంకా వేడి అయితే చాలా ఉంటుంది. ఇక లాస్ట్ కి ఇసుకనైతే అన్లోడ్ అయితే చేసాం. ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరు బస్ డ్రైవర్ అయినా లారీ డ్రైవర్ అయినా వాళ్ళు ఏ డ్రైవర్ అయినా సరే ప్రతి ఒక్క డ్రైవర్కి రెస్పెక్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను.